ఇదిగోండి ములక్కాయ కూర. మామిడి గారేమో బట్టలు ఆరేస్తున్నట్టున్నారు. సో బట్టలన్నీ ఆరేస్తున్నారు. ఇప్పుడు నేను వంట అయితే చేస్తాను. హాయ్ అనంత్. అనంత్ స్కూల్కి వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదో మీకు చెప్తాను. సో దానికి రీజన్ ఏంటనేది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? యోధా స్కూల్కి వెళ్ళింది, అనంత్ స్కూల్కి వెళ్ళలేదు, దానికి హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. సో అది ఇంకో వీడియో పెడతాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మెంతు కారం వేసేసి చక్కగా ములక్కాయ టమాటా చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. మీకు నచ్చితే ట్రై చేయండి. లైట్ వేద్దాం, నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానేంటో చూసేయండి, ఓకేనా? సో దానికి కావాల్సినవి ఏంటి, టమాటోలు ఎక్కువగా తీసుకోవాలి, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఓకేనండి. ఇప్పుడు చేసే విధానం చూసేద్దాం. అలాగే మెంతి పిండి కూడా కావాలి, లేదా మెంతాకన్నా తెచ్చుకోండి. ఆవపిండి ఏది?
అక్కడే ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టా.
ఆవపిండి ఆవపిండి ఫ్రిడ్జ్లో పెట్టావా? ఎందుకు టేస్ట్ పోయిద్ది.
బయట ఎక్కువ రోజులు ఉంటే పురుగు వస్తుంది అని.
ఆహా, ఒకసారి నాకు
అప్పుడు తీసుకున్నాను కదా, అక్కడే ఉంది. అలా
ఇది మెంతి పిండి, నీకు ఇంకా కన్ఫ్యూజ్ అయినా సీనిగా లేక దొండకాయ బెండకాయ
ఆవు పిండి అక్కడే ఉంటుంది. ఆవు పిండి కూడా నిన్న కవితక్క కావాలంటే అన్ని తీసా బయట, కాకు కింద ఉంటుంది డబ్బాలు కానీ
ఇదా, ఇది మసాలా లేవు, ఇదా ఇదేనా?
ఆ చివర్లో దాని కింద డబ్బాలో
ఓకే,
ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, మళ్ళీ అక్కడే పెట్టి.
ఫ్రిడ్జ్లో పెడితే అక్కడ పెట్టిందా?
ఇక మీరు చారులోకో దేంట్లోకి కావాలంటే తెచ్చి ఇక్కడే పెట్టి వేసాను.
ఓకే. సో ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. చట్టిగిన్నె పెట్టుకున్నాను నేను. దేంట్లో నీళ్ళు ఉన్నాయి? చటిగిన్నెలో కాదు, నూనెలోనా? నూనె భలే ఉంది కదా, పావు మా బేబాకి ఇచ్చింది. సో ముందుగా మనం ఏం చేయాలంటే దగ్గరికి వచ్చేసేయండి. ఉల్లిపాయ ముక్కలు, ఇది ఒక టాస్క్, శుభ్రంగా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవి మగ్గేలోపు నేను కారం ప్రిపేర్ చేస్తాను, చూసేయండి ఎలా చేస్తాను. వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను.
ఒక నాలుగైదు రెమ్మలు తీసుకుంటున్నాను. మిక్సీ జార్ పనిచేస్తుందా? చిన్నది కూడా పనిచేయట్లేదా?
చిన్నదే మొన్న ఊడింది నల్లంగా ఉంటుంది.
అవును.
నేను ఇంటి దగ్గర ఉంది ఖమ్మంలో వెళ్ళినప్పుడు తేవాలి.
వెల్లుల్లిపాయలు వేసాను. ఇక్కడికి రండి. మెంతిపిండి వేసుకున్నాను, ఆవపిండి వేసుకున్నాను. మధ్యలో ఏదైనా కారం మిక్స్ అయిందా? ఇది కలర్ తేడా వస్తుందండి, కొంచెం ఎల్లో ఎల్లో కనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఇంటి దగ్గర కారం ఆ మధ్య కారం లేని కారం మా అమ్మ పెడితే అది ఇది కొంచెం పోసా డబ్బాలో ఉంది ఆయిల్ పోసా కొంచెం.
అలా వేస్తే కారం తెలియదు. ఒక రెండు స్పూన్లు ఉప్పు దంచేదివా. స్టవ్ తగ్గించి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిలో పసుపు వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకున్నాను. ఇప్పుడు దంచుకుంటున్నాను.
కింద పెట్టండి.
మెంతి ఫ్లేవర్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి.
చూడండి ఫోటో తీస్తాను. ఇది చూడండి, ఫోటో తీస్తాను పట్టుకుని.
ఆఫ్ చేసావా? ఆట వస్తుంది, ఎక్స్క్యూజ్. తల స్నానం చేసుకుంటు. సో టమాటాలు బాగా మగ్గాలన్నమాట. సో మీ దగ్గర మీ ఏరియాలో ఎలా ఉందో ఏంటో తెలియదు కానీ ఇక్కడైతే అరవై రూపాయలు అంటండి కేజీ, నేను తీసుకొచ్చారు. ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకున్నానండి. ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా అప్పటికప్పుడు సొల్యూషన్ దొరకపోవచ్చు, కానీ తర్వాత దొరుకుతుంది సొల్యూషన్. అంటే ఒకటి రెండు రోజుల్లో, అది వ్యక్తి ద్వారా కావచ్చు, సలహా ద్వారా కావచ్చు, ఏదో విధంగా. కానీ ఆవేశంగా అప్పటికప్పుడు కొంతమంది నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉంటుంది కదా. సో అది మాత్రం ప్లీజ్, మీకేంటి మీరు చెప్తారు అనొద్దు ప్లీజ్, ఏదైనా సరే. ఎందుకంటే కొంతమంది చూడండి, బయట భిక్షాటన చేసి కూడా వాళ్ళ పిల్లలు పోషించుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో పరువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రాణాల వరకు తెచ్చుకోవటం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. సో ప్లీజ్ ఫ్యామిలీని, మనకున్నది ఒక లైఫ్, ఆ ఒక్క లైఫ్లో మనం ఎలా ఉండాలనుకున్నామో అలా ఒక్కొక్కసారి జీవించలేకపోవచ్చు, కానీ అడ్జస్ట్ అవ్వటం అనేది నేర్చుకోవాలి, తప్పదు. ఇంకా ప్రయత్నించాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించాలి. అది సక్సెస్ అవ్వట్లేదు అంటే దేవుడు ఇంకో మార్గంలో నీకు ఏదో సక్సెస్ ఇవ్వాలనుకుంటున్నాడేమో అలా అనుకోవాలి తప్పితే అక్కడితోనే అయిపోయింది అనుకోకూడదు. కొంతమంది చేసిన తప్పు నిర్ణయం వల్ల, అంటే వాళ్ళు చేసిన తప్పు నిర్ణయం వల్ల ఈరోజు కొంతమంది ఫ్యామిలీస్ చాలా సఫర్ అవుతున్నాయి. నేను చూసాను, నాకు నాకు సర్కిల్లో కూడా రీసెంట్గా నాకు ఒక సిచ్యువేషన్ జరిగింది. సో అందుకని చెప్తున్నాను, నాకంటే నాకు తెలిసిన వాళ్ళల్లో ప్లీజ్ తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. నేను ఇంకో విషయం చెప్తున్నానండి, సినిమా ఫీల్డ్ సినిమా ఫీల్డ్కి వస్తా ఉన్నాయా, మాకు ఈ పాప ఉంది, మాకు ఆ బాబు ఉన్నాడు అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. కొంతమందికి ఏంటంటే తీరా దగ్గరికి వస్తారు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చిందని ఆగిపోతారు. అంటే పిల్లల మైండ్లో దింపేస్తారు ఆల్మోస్ట్, మనం వెళ్దాము, మనం చేద్దాము, నీకు నేనున్నాను అని. పిల్లలు ఎప్పుడైతే ఇంట్రెస్ట్ పెట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారో యాక్టింగ్ ఫీల్డ్ మీద లేకపోతే ఈ ఫీల్డ్ మీద, అప్పుడు వాళ్ళకి పక్క కుదరదు, కొన్ని బంధాల వల్లనో పనుల వల్లనో కుదరక ఇప్పుడు వద్దులే ఆగు అని ఆపేస్తారు. దానివల్ల పిల్లల మైండ్ చాలా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు పర్ఫెక్ట్గా తీసుకోండి. పిల్లల జీవితాలతో ఆటలు వద్దండి దయచేసి. సో అలాంటి వాళ్ళు నన్ను దయచేసి కన్సల్ట్ అవ్వద్దు, నాతో మాట్లాడొద్దు కూడా, నాకు మెసేజ్లు కూడా చేయొద్దు దయచేసి. ఎందుకంటే మీకు ఓపిక ఉంది, తిరిగే ఓపిక ఉంది, మా పిల్లలకి ఆర్టిస్ట్ని చేయాలని ఓపిక ఉంది అంటే డెఫినెట్గా మీరు తిరగాల్సిందే. నేను తిరిగాను, తిరగాల్సిందే. సో అది ఇంకోటి ఏంటంటే పిల్లలకి మీరు ముఖ్యంగా నేర్పాల్సింది ఇంకో విషయం ఏంటంటే మనోధైర్యాన్ని నింపాలి. ఎలాగైనా మనం లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని ఎలా ఫేస్ చేయాలో నేర్ చూపించగలగాలి. అట్ the same time ఇదొక్కటే మార్గం అమ్మా, దీని తప్ప నువ్వు బతకలేవని నేర్పకూడదు. ఇప్పుడు నేను మా యోధాకి ఎప్పుడు చెప్తున్నది ఏంటంటే బాగా చదువు. నువ్వు ఎంతమంది ఉన్నారు నన్ను ఏంటంటే పిల్లల్ని సినిమా ఫీల్డ్కి పంపించారు, చదువు ఉందా లేదా, స్కూల్కి వెళ్తుందా లేదా అని చాలామంది కామెంట్స్ పెట్టారు. సో అవన్నిటికీ రిజల్ట్ అనేది మా చూపిస్తుంది కదా. సో నాకు వాళ్ళ వాళ్ళకి నా పి నా పిల్ల మీద ఉన్న కన్సర్న్ నాకు నా పిల్ల మీద ఇంకెక్కువ ఉంటుంది కదా. సో నేను ఒకటే చెప్తా మా యోధాకి మా నాన్నకి, అమ్మ నాన్న తోడున్నా లేకపోయినా పిల్లలకి చదువు అనేది ఇస్తే, చదువుతో పాటు ఏదైనా ఆర్ట్ నేర్పిస్తే వాళ్ళకి తల్లిదండ్రులు పక్కనున్నట్టే ధైర్యం, ఫైనాన్షియల్గా జాబ్ చేసుకోవచ్చు, అలాగే ఆనందంగా మనసుకి నచ్చినప్పుడు వాళ్ళ ఇష్టం వచ్చిన ఆర్ట్ని ప్రదర్శించుకోవచ్చు. ఈ విధంగా పిల్లలు అనే తల్లిదండ్రులు చేయాల్సిన బాధ్యత ఏంటంటే మంచి ఎడ్యుకేషన్, అలాగే మంచి ఆర్ట్, వాళ్ళకి ఇష్టమైన స్పోర్ట్స్ ఆర్ట్ దాంట్లో కూడా ఎంకరేజ్ చేస్తే తల్లిదండ్రులు పొడుగుత తోడుండరు. మా నాన్న నాకు తోడున్నాడా, మా అమ్మ నాకు తోడుందా, అందరికీ అదృష్టం ఉండదు. సో కాబట్టి పిల్లలకి ఆ పిల్లల విషయంలో అలా ఉండాలి. సో నేను అదే అనమాట, సినిమా ఫీల్డ్ లేకపోతే ఏంటి మీ పరిస్థితి అని నన్ను అడిగే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సినిమా ఫీల్డ్ లేకపోతే ఏంటి, యూట్యూబ్ మీద బతికేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు. ఏదైనా నేను వీడియో తీసి పెడితేనే యూట్యూబ్లోకి వస్తుంది, నేను ఏదైనా చేస్తేనే మీకు తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా నేను యూట్యూబ్ ద్వారా ఒక రూపాయి సంపాదించుకుంటున్నాను, అలాగే మా పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నాను. దాని తర్వాత యోధాని యాక్టింగ్ అండ్ చదువు, ఇద్దరు పిల్లల్ని అన్నిట్లలో ముందుండడానికి ప్రయత్నిస్తున్నాను. నా వంతుగా నేను మా సునీత పేరెంట్స్గా పిల్లలకి ఎంత చేయాలో అంత చేస్తున్నాను అన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పేరెంట్స్కి ఒకేసారి వచ్చి వచ్చేయాలన్న ఆశ ఉంటుంది, ఒకేసారి అంతా జరిగిపోవాలని. అలా వస్తే ఎక్కువ రోజులు నిలవదండి. టమాటాలు మగ్గుతున్నాయి మంచిగా, మా మనకి సిక్స్టీ పర్సెంట్ వరకు టమాటాలు చక్కగా మగ్గిపోతాయి చూడండి. ఇప్పుడు దీంట్లో ములక్కాడలు వేసుకోవాలి. ములక్కాడల టైం అయితే ఇక మా సీనుగాడి ఇంట్లో ములక్కాడలే ములక్కాడలు.
సో మా సునీత ఇంట్లో పని చేయటము, దాని తర్వాత ఫోన్లో వీడియోలు తీయటము, ఇవన్నీ రెడీ చేయటము, తను అంటే ఇంట్లో పని చేసుకోవడం ఒక వ్యక్తి అయితే ఆడవాళ్ళకి ఇంకో పని పెట్టుకుంటే ఆ పని చేయడం చాలా ఇదవుతుందండి. సో మీరు ఎప్పుడు పెట్టినా కొంతమంది బ్యాచ్ సోది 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 అనేస్తారు. నా దాంట్లో ఇవే ఉంటాయి, ఇలానే నేను మాట్లాడతాను. మీకు నచ్చకపోతే చూడటం మానేయండి. పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు, డిలీట్ చేసి పడేస్తా, that's it. ఏముంది దాంట్లో? అండ్ ఇంకోటి, యూట్యూబ్ లేకపోతే నేను బతకలేనేమని మీరు అనుకుంటారని. ఏమండి, పుట్టినప్పటి నుంచి యూట్యూబే లేదు, కానీ యూట్యూబ్ అనేది నన్ను డెవలప్ అయ్యేలా చేసింది. సో దాన్ని నేను ఎలా డెవలప్ చేసుకున్నాను అంటే నాకు తెలిసి నన్ను నన్ను ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. మీరు ఆదరిస్తున్న అభిమానం, మీరు చూపిస్తున్న అభిమానం నేను ఇప్పటికీ నేను మర్చిపోలేను మిమ్మల్ని. నాకు నిజంగా మీరు ఒకరోజు నా సబ్స్క్రైబర్స్ అందరినీ కలవడానికి ఒక పెద్ద మీటింగ్ అయితే డెఫినెట్గా పెడతా చూడండి. అలాగే కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కలవాలనుకున్నా, అది కలుస్తా, నేను డెఫినెట్గా కలుస్తా. ఒకసారి నా సబ్స్క్రైబర్స్ అందరినీ మీట్ అయ్యే ప్లాన్ చేస్తా, నేను ఖచ్చితంగా చేస్తాను చూడండి.
ఒకరు ఒకరు పెట్టారు కవితమ్మ వంటలని, వాళ్ళు పెట్టి వన్ ఇయర్ అవుతుంది.
ఎవరు?
మన దాంట్లో పచ్చళ్ళ దాంట్లో కామెంట్ పెట్టారు, కవితమ్మ వంటలని నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
కవితమ్మ వంటలా? ఓకే, కవితమ్మ వంటలు అంటే అండి ఒకసారి చూడండి, నేను కూడా చూడలేదు, చూస్తానమ్మా. నేను చూసిన వాళ్ళు దయచేసి నచ్చితే పాపం అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. ఓకే సునీత, సో ఇప్పుడు మనం ఈ యొక్క కారాన్ని వేసుకుందాం. నేనైతే నేనే బాగుపడాలని ఎప్పుడు అనుకోనండి. కొందరికి ఉంటుంది వాళ్ళ స్వార్థం వాళ్ళకే ఉంటుంది, అందుకే వాళ్ళు ఎవరితో కలవలేరు కొంతమంది. సో అందుకే నాకు అలా ఉండదండి, నిజంగా చెప్తున్నా, నాకు అలా ఉండదు. నేను ఏది నాకు వాళ్ళు నన్ను నన్ను అప్రోచ్ అయితే ఎంత వీలైతే అంత చేస్తా. చాలామంది నాకు తెలిసిన అక్క వాళ్ళు మన దా మనసు దాకా తీసుకోవద్దు చందు అంటారు కొంతమంది గురించి, కానీ ఎందుకో నా మనసు అట్లా ఆగదన్నమాట. అది కమ్మడి వాసన వస్తుంది కదా, చూడు ఎంత బాగుందో. మా సునీతకేమో కూర ఇలా ఉంటే ఇష్టం, మా యోధమ్మకేమో మా మా యోధకేమో వాటర్ పోస్తేనే ఇష్టం. సో దీంట్లో కొంచెం వాటర్ అయితే వేస్తాను, తప్పదు, ఎందుకంటే మా యోధకి నచ్చాలి కదా. ఏమంటావు నువ్వు? ఏమంటావు, వద్దంటావా?
ఏంటి
ఇలా గట్టిగా ఉంటే గట్టిగా చేశారు కూర అంటది, లిక్విడ్ లిక్విడ్గా ఉండాలి. కొంచెం వాటర్ వేసి మగ్గిద్దాము.
పోయి తీసిపోయింది. వాటర్ ఆయిల్ తక్కువ వేసి వాటర్ ఎక్కువ పోసి వండుకుంటున్నాను.
ఏం చేస్తుంది అంటే అన్నీ కలిపి కుక్కర్లో వేసుకుంటుంది, భలేగా క్యూట్గా ఉంటుంది కూర. సో మంచి ములక్కాడలు అవన్నీ ఉడకాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అస్సలు ఎంత కమ్మటి వాసన వస్తుందంటే వావ్, చూడండి ఎంత బాగుందో కూర. అయ్యో చుక్కబడిందా? స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అడుగంటుకు పోతుంది. అంతే అండి, కొంచెం అడుగంటుకుంటుంది తప్పదు, టమాటా కదా, టమాటా ఖచ్చితంగా అంటుకుంటుంది. అంటే వంట తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, వంట వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇలా ఉండాలి యోధాకి కూర కొంచెం జోరుగా. ఓకే, ఇప్పుడు ఇంకా దీన్ని దించేసుకొని ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, చూసేయండి. అదిరిపోయింది అంతే. ఇదిగోండి ములక్కాయ కూర. నేను కొంచెం వేసుకుంటానండి, మా పిల్ల మా యోధకి ఇష్టంగా ఉంచుతాను, కొంచెం పెట్టుకుంటున్నాను. ఏముంది మా శేష జీవితం ఎలాగలా గడిపేస్తాం అన్నట్టుగా. ఏంటన్నా ఇలా పొద్దున్న తాలింపు ఏంటి అడుగుది పైకి వచ్చిందా?
వేడి వేడి తీసి హాట్ బాక్స్లో పెట్టి వేడి వేడి తీసేసి కదా కుక్కర్లో వండేలా.
కమ్మటి వాసన, కొత్త పచ్చడి వాసన అండి. మెంతిపిండి ఆవపిండి వేస్తే అసలు ఎంత బాగుంటుందో. వగరేం రాదు, టమాటా వేసాక పులుపులో వగరు అసలు రాదు. అసలు మాటలు లేవు తెలుసా. వా ఎంత బాగుందో సునీత. సునీత గారు మీ తిన్నారంటే అండి, బయట మర్యాద ఇద్దామని గుర్తు రావట్లేదు, వీడియో అప్పుడే గుర్తొస్తుంది. అందుకని చూసారా, లాస్ట్ నవ్వులేస్తా పిప్పి పిప్పిగా. Thank you so much watching అండి. బాయ్.